కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం అరవయవ శ్లోకం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు, ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అల్లకల్లోలమైనవి అంటే ఓ కుంతీపుత్రుడా, వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సు కూడా బలవంతంగా లాక్కొని పోగలవు అని అన్నారు. ఇంద్రియములు అనేవి అప్పుడే పగ్గాలు వేయబడిన అడవి గుర్రాల లాంటివి. అవి దుడుకైనవి, తెంపరితనం మెండుగా ఉన్నవి. కాబట్టి వాటిని క్రమశిక్షణలో పెట్టడం అనేది సాధకులకు తమలో తామే పోరాడవలసి వచ్చిన ఒక ముఖ్యమైన కార్యం. కాబట్టి ఆధ్యాత్మిక పురోగతి కోసం ప్రయత్నించేవారు కామక్రోధాదులతో కూడిన భోగములు కోరే తమ ఇంద్రియములను మచ్చిక చేసుకోవటానికి జాగ్రత్తగా ప్రయత్నించాలి. అలా చేయకపోతే అవి గొప్ప సాధకులైన యోగుల ఆధ్యాత్మిక పురోగతిని కూడా చెడగొట్టి పట్టాలు తప్పేలా చేయగలవు. జై శ్రీకృష్ణ.